జై వారాహి మాత. సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. Phone number six three zero two four zero zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four zero zero eight one four. జై వారాహి మాత. Welcome to my channel. ఇది పెద్దమ్మ తల్లి కథ. ఈ కథ విన్న వారికి తప్పకుండా అదృష్టము అనేది వరిస్తుంది. మీ తీరని కోరిక ఏదైతే ఉంటుందో అది తప్పకుండా నెరవేరుతుంది. ఇది కొత్తగూడెం జిల్లా పాల్వంచ ప్రాంతంలో ఉన్న పెద్దమ్మ తల్లి వారి కథ. ఆ కథ ఏమిటో ఇప్పుడు మనము విందామండి. పాల్వంచ అనే ప్రాంతం దట్టమైన అడవితో వన్యమృగాలతో నిండిపోయి ఉండేది. అయితే అటువంటి అడవిలో ఒక పెద్ద పులి అడవి మొత్తం తిరుగుతూ ఉండేది. ఒకరోజు ఆ చుట్టుపక్కల ప్రాంతాలలో ఉన్న వాళ్ళు కట్టెల కోసం అడవిలోకి వెళ్ళినప్పుడు మొదటిసారిగా వాళ్ళు ఆ పెద్ద పులిని చూసి, ఆ పులి చూసిన వాళ్ళకి గుండెలు ఆగిపోయాయి. ఆ పులి వాళ్ళని చంపి తినేస్తుందని వాళ్ళ జీవితం మీద ఆశలు వదులుకున్నారు. అందుకు పూర్తి వ్యతిరేకంగా ఆ పెద్ద పులి వీరి దగ్గరికి వచ్చి చుట్టూ తిరిగి వెళ్ళిపోయింది తప్ప ఒకరిని కూడా ఏమీ చేయలేదు. వెంటనే వాళ్ళందరూ ఊపిరి పీల్చుకొని ఊర్లోకి వెళ్ళి అడవిలో పెద్ద పులి తిరుగుతుంది, అడవిలోకి వెళ్ళే వాళ్ళు ఎవరైనా సరే చాలా జాగ్రత్తగా ఉండండి అని అందరినీ హెచ్చరించారు. ఒకరోజు ఒక తల్లి తన ఇద్దరు పిల్లలను వెంట తీసుకుని అడవిలోకి వెళ్ళి కట్టెలు ఏరుకుని వస్తున్న సమయంలో ఒక ఎలుగుబంటి ఆ తల్లి పిల్లల మీద దాడి చేసింది. అయితే ఎలుగుబంటి నుంచి తప్పించుకునే క్రమంలో ఆ తల్లి చాలా వేగంగా పరిగెత్తి ఆ ఎలుగుబంటి నుంచి తప్పించుకొని బయటపడింది. కానీ తన ఐదేళ్ల కూతుర్ని తనతో పాటు ఎత్తుకుని తీసుకురాలేకపోయింది. వెంటనే ఊర్లోకి వెళ్ళి జరిగిన విషయం అందరికీ చెప్పి ఆ జనాలను అడవిలోకి పంపింది. ఎక్కడైతే ఎలుగుబంటి దాడి చేసిందో ఆ ప్రాంతంలో ఎలుగుబంటి చచ్చిపడి ఉంది. దాని పక్కనే ఆ పెద్ద పులి నిలబడి ఉంది. ఆ పెద్ద పులిని చూడగానే అడవిలోకి వెళ్ళిన ప్రజలందరూ ఒకసారిగా వణికిపోయారు. కానీ ఆశ్చర్యంగా ఆ పెద్ద పులి అంతమందిని చూసినా వాళ్ళకు ఎటువంటి హాని చేయకపోగా ఆ గ్రామస్తులు ఆశ్చర్యపోయే సంఘటన ఒకటి జరిగింది. అడవిలో తప్పిపోయిన చిన్న పాప ఆ పెద్ద పులి తోక పట్టుకుని ఆడుకోవడం అక్కడ ఉన్న ఊరి వారందరూ చూశారు. ఆ పెద్ద పులి ఆ బిడ్డను తన సొంత బిడ్డలాగా సాకి ఆ గ్రామస్తులకు అప్పజెప్పి వెళ్ళిపోయింది. అడవి గుండా వెళ్లే బాటసారులను, అక్కడికి మేతకు వచ్చే ఆవులను, దూడలను ఆ పెద్ద పులి ఎప్పుడూ హింసించేది కాదు. అడవిలో ఒక చింత చెట్టు కింద ఆ పెద్ద పులి ఎప్పుడూ కూర్చొని ఉండేది. ఈ వింతను చూసిన ప్రజలు ఆశ్చర్యపోయి ఈ పులి సాధారణమైన పులి కాదని, సాక్షాత్తు అమ్మవారి స్వరూపమే అని నమ్మడం మొదలుపెట్టారు. అడవిలో చింత చెట్టు కింద ఉన్న పులిని చూసిన వారు ప్రతి ఒక్కరూ ఆ పులికి నమస్కరించి, అమ్మా మా కోసం ఈ అడవిలో తిరుగుతున్నావా తల్లి అంటూ ఆ పులిని దేవతగా పూజించడం మొదలుపెట్టారు. దద్దోజనం, పులిహార వంటి ప్రసాదాలను ఆ పులి ముందు భక్తితో పెడితే ఆశ్చర్యంగా ఆ భక్తులు పెట్టిన ప్రసాదాన్ని పులి రూపంలో ఉన్న అమ్మవారు స్వీకరించేది. ఇలా కొన్ని రోజుల తర్వాత ఆ పెద్ద పులి కనిపించడం మానేసింది. అప్పుడే ఆ ప్రాంత ప్రజలకు అర్థమైంది, సాక్షాత్తు ఆ దుర్గమ్మ వారే పులి రూపంలో మీ రక్షణ కోసం, మన రక్షణ కోసం వచ్చి ఉంటారని అర్థం చేసుకున్నారు. అప్పటి నుంచి ఆ ఊరి ప్రజలు ఆ పెద్ద పులి కూర్చున్న చింత చెట్టు కింద అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠించి పూజించడం మొదలుపెట్టారు. ప్రజలందరూ భక్తితో అమ్మవారిని అమ్మ వచ్చిన అమ్మ కాబట్టి పెద్దమ్మ అని పిలవడం మొదలుపెట్టారు. అమ్మవారి విగ్రహంలోని నేత్రాలు పులికళ్ళ మాదిరిగా భక్తులకు కనిపించడం మొదలుపెట్టాయి. పాల్వంచ పెద్దమ్మ అమ్మవారిని దర్శించుకుంటే కష్టాలు, నష్టాలు, బాధలు, కన్నీళ్లు మాయమవుతాయని భక్తులు గట్టిగా నమ్ముతారు. కాబట్టి అప్పటి నుంచి ఆ ప్రాంతంలో పెద్దమ్మ తల్లి గుడిగా ఆ ఆ ప్రాంతము పేరొందింది. ఎవరైతే పెద్దమ్మ తల్లి గుడికి వెళ్ళి వారి యొక్క కోరికలను చెప్పుకొని అమ్మకు నమస్కరించి వస్తారో వాళ్ళ కోరికలు నెరవేరటము అనేవి జరుగుతూ ఉన్నాయి. ఇప్పటికీ కూడా ఆ పెద్దమ్మ తల్లి గుడికి ప్రతి ఆదివారం రోజు కూడా ఎంతోమంది వచ్చి దర్శించుకుంటూ వెళ్తూ ఉంటారు. వాళ్ళు అనుకున్న కోరికలన్నీ కూడా నెరవేర్చే తల్లి కనుక ఆమెను ఎప్పటికీ కూడా ప్రజలందరూ నమ్మి పూజిస్తూ ఉంటారండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. కాబట్టి అమ్మవారి కథ మీ మీ అందరికీ కూడా మీ తీరని కోరిక ఏదైతే ఉంటుందో అమ్మవారు తప్పకుండా ఆ కోరికను మీకు తీర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరం కలుసుకుందాము. అప్పటి వరకు సెలవు. జై వారాహి మాత, జై జై వారాహి మాత. సర్వే జన సుఖినో భవంతు.